Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం పదో వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. ఇన్ జీసస్ నేమ్ ఆమెన్. దేవుని ఆవరణంలో, దేవుని మందిరంలో అంట ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని భక్తుని ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. నిజమే, దేవుని ఆలయంలో గడుపుట అది బహు ధన్యకరమైన జీవితం అండి. దేవుని ఆలయంలో నివసించువారు ఎల్లప్పుడూ వెలుగుమయంగానే జీవించగలుగుతారు. వారు వెలుగు జీవితమే జీవించగలుగుతారు. దేవుని కొరకు బలంగానే బ్రతకగలుగుతారు. ఎందుకంటే దేవుని ఆలయంలో ఏముంటుంది? దేవుని ఆలయంలో దేవుని ప్రసన్నతను చూచే అవకాశం ఉంటుంది. దేవుని ఆలయంలో దేవుని పరిశుద్ధతతో నింపబడి ఉంటుంది. దేవుని ఆలయంలోనే నీ నా ప్రార్థనలకు జవాబులు ఉంటాయి. దేవుని ఆలయంలోనే మనకి దాచి ఉంచిన, దేవుడు దాచి ఉంచిన ఆశీర్వాదాలు దాగి ఉంటాయి. కాబట్టి దేవుని ఆలయంలో నివసించాలి, దేవుని ఆలయంలో మనం ఉండాలి, మన కుటుంబం కూడా ఉండాలన్న ఆశ తృష్ణ కలిగి జీవించాలండి. ఇదే అధ్యాయంలో మీరు నాలుగో వచనం మనం చూసినట్లయితే, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు అంటున్నాడు. నిజమే, దేవుని మందిరంలో నివసించువారు ధన్యులండి. వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ వారిని ఆశీర్వదించడం మాత్రమే కాక ఇతరులను కూడా ఆశీర్వాదకరంగా వారిని దేవుడు మారుస్తాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు ఆశిస్తుంది ఏంటి అంటే, మనం దేవుని ఆలయంలో నివసించాలి. దేవుని ఆలయంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. దేవుడు దాని ద్వారా ఇచ్చే బహుమానం గొప్పదన్న విషయాన్ని గుర్తించి ప్రభు సన్నిధిలో నివసించేవారిగా, ప్రభు కొరకు జీవించేవారిగా, ప్రభు వలె పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా బ్రతికే వారిగా మనం ఉండడానికి ప్రయత్నించాలి. అటువంటి గొప్ప కృప ప్రభువు ఆలయంలో గడుపుతూ ప్రభు కొరకు బ్రతికే కృప, ప్రభు ద్వారా ధన్యులుగా అయ్యే కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమెన్.